Nirmal జిల్లాలోని బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో వసంత పంచమి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని సబ్ కలెక్టర్ అజ్మీరా సంకేత్ కుమార్ తెలిపారు. వసంత పంచమి ఏర్పాట్లపై ఇప్పటికే వివిధ శాఖల అధికారులతో ఇప్పటికే సమీక్షా సమావేశం నిర్వహించినట్లు వెల్లడించారు. వసంత పంచమి రోజున బాసరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూడాలని ఆదేశించామన్నారు. భక్తుల కొరకు క్యూ లైన్లలో పాలు, పండ్లు, బిస్కెట్లు, మంచినీటి సౌకర్యంతో పాటు మరుగుదొడ్లు వంటి కనీస సౌకర్యాలను కల్పించినట్లు చెప్పారు. భక్తులు ఓపిగ్గా అమ్మవారిని దర్శనం చేసుకుని ఆలయ సిబ్బందికి, అధికారులకు సహకరించాలని కోరారు.
జిల్లా కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో ఒక నోడల్ ఆఫీసర్స్ అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి మీటింగ్ జరుపుకోవడం జరిగింది. అందులో ప్రతి డిపార్ట్మెంట్స్ యొక్క ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ అండ్ రోల్స్ ఉన్నాయో అవి క్లియర్గా మనం నోటిఫై చేసి, అదేవిధంగా మన భక్తులు రద్దీ ఎక్కువగా ఉండడంతో దానికి ఎట్లాంటి సదుపాయాలు కల్పించాలో, దానికి ఎట్లాంటి ప్రిపరేషన్స్ చేయాలో అనేది డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి మనం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక నోడల్ ఆఫీసర్ని, ఒక కంట్రోల్ రూమ్ అనేది మనం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చేంబర్లో ఏర్పాటు చేస్తున్నాము. సో ఆ రోజు మనకు వచ్చే భక్తులకి, అదేవిధంగా అక్షరాభ్యాసం కోసం వాళ్ళతో వచ్చే పిల్లలకి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా మన క్యూ లైన్స్.